Milk Mysore pak milk Mysore pak ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఒక బౌల్ మిల్క్ పౌడర్, కొంచెం మైదా వేస్తున్నా, కొంచెం గీ వేసి మిక్స్ కలుపుకోవాలన్నీ బాగా ఇలా కలిపేసుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని షుగర్ సిరప్ చేసుకోవాలి, లేత పాకంలాగా రావాలి. కొన్ని వాటర్ వేసుకున్నాను. మనం దేంతో అయితే మిల్క్ పౌడర్ తీసుకున్నామో దానికి రెండు వంతులు కానీ మూడు వంతులు కానీ షుగర్ తీసుకొని వాటర్ వేసుకోవాలి. మీరు కొంచెం స్వీట్ తక్కువ తింటామంటే తక్కువ వేసుకోండి. ఇలా లేత పాకం రావాలి. కొంచెం నిమ్మ నిమ్మకాయ రసం వేస్తున్నాను. ఇప్పుడు మిక్స్ చేసుకున్న పౌడర్ మిల్క్ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని బాగా కలవాలి. ఇది గీ వేసుకోవాలి. గీ కూడా అదే బౌల్తో హాఫ్ తీసుకున్నాను. కొంచెం గీ ఎక్కువే పడుతుంది దీనికి. ఇది ఇలా దగ్గర అవ్వాలి. ఇప్పుడు ఇలా దింపేసుకోవాలి. కరిగిన తర్వాత ఒక టిఫిన్ బాక్స్కి గీ రాసి ఉంచాను, దాంట్లో వేసేసుకోవడమే. చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టాను నేను, తీసి చూపిస్తున్నా. ఇలా సైడ్లు కట్ చేసుకోవాలి. ఒక ఇలా మూత బౌల్ నుంచి తీసేసుకోవడమే. ఇలా తీసి ఇప్పుడు కట్ చేసుకోండి మైసూర్ పాకులాగా. నేను చిన్నవిగా కట్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్. స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో అంతకంటే కూడా బాగా వస్తాయి. స్వీట్ షాప్లో దొరికే స్వీట్స్ కన్నా కూడా చాలా బెటర్. మీరు కూడా ఇలా చేసుకోండి. కావాలంటే గీ షుగర్ తక్కువ వేసుకోండి, బాగా వస్తాయి. ఇలా ఉంటే ఏ ఫెస్టివల్కైనా చేసుకోవచ్చు. ఇది మిల్క్ మైసూర్పాక్ రెడీ అయింది. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా పాత వీడియోలు ఉన్నాయి చూడండి. Thank you. నమస్తే.